గుమ్మగట్ట మండలం సిరిగేదొడ్డి గ్రామానికి చెందిన సరిత దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు మూడు రోజుల్లో నిందితుడిని అరెస్టు చేశారు హత్యకు ఉపయోగించిన కొడవలి ద్విచక్ర వాహనం రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు అమ్మాయి హత్య కేసును తీవ్రంగా పరిగణించిన అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఇటుకలపల్లి సిఐ హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో రెండు ప్రత్యేక బృందాలు రంగంలోకి దింపి పక్క సమాచారంతో నిందితుడిని అరెస్టు చేశారు మంగళవారం మధ్యాహ్నం గుమ్మగట్ట మండలం బేలోడు సమీపంలో సరితను హత్య చేసిన నిందితుడు తిప్పేస్వామిని అరెస్టు చేశారు ఈ విషయాన్ని మీడియా సమావేశం నిర్వహించి సిఐ హేమంత్ కుమార్ వెల్లడించారు జయవెంకటంపల్లి గ్రామంలో ట్రాక్టర్ డ్రైవర్ గా చేసుకుంటూ జీవనం సాగిస్తున్న నిందితుడు తిప్పేస్వామికి ఇప్పటికే వివాహం కూడా అయ్యింది హత్యకు గురైన సరితతో కొద్ది కాలంగా పరిచయం ఉందని తరచూ సరితకు ఫోన్ చేసి ప్రేమించమని అడుగుతూ వేధింపులకు గురి చేసేవాడని తెలిపారు దీనికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడంతో ఈ నెల ఏడవ తేదీన స్వగ్రామం నుండి అనంతపురంకు బయలుదేరిన సరితను ఆత్మగూరు వద్ద బలవంతంగా దింపుకొని తన బైక్ లో పోలీస్ స్టేషన్ పరిధిలోని టోల్గేట్ ఫ్లాజా సమీపంలో పొలాల్లోకి తీసుకెళ్లాడు అక్కడ కూడా మరోసారి తనను ప్రేమించమని ఒత్తిడి చేశాడు ఈ నేపథ్యంలో ఆమె నిరాకరించడంతో ఆమెను దారుణంగా హత్య చేశాడు ఆ తర్వాత అక్కడ నుండి పరారయ్యాడు ఈ కేసును పోలీసులు సీరియస్గా తీసుకుని విచారణ జరిపి నిందితుడిని అరెస్ట్ చేసి

వడ్డీపల్లి టోల్ గడి దగ్గర పీఏబిఎల్ కనాల్ కాస్త ముదుగుప తాండా పోయే దారిలో ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయిని అనే అమ్మాయిని అతి కిరాతకంగా మెడపై మేరకు చంపడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా గౌరవ ఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారు జగదీశ్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు శివారెడ్డి సార్ ఆ రెండు ఎన్ని డివైడ్ అయ్యి మేము మా క్రైమ్ టీంతో పాటు ఈరోజు ఆ కేసుకు సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయి వివరాలు కలిస్తే ఇతని పేరు గోనబావి తిప్పేస్వామి అలియాస్ పండు అంటాడు ఇతనికి ఇరవై సంవత్సరాలు ఇతను గుమ్మగుట్ట మండలము వెంకటంపల్లి చెందిన వ్యక్తి ఈ వ్యక్తి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ చనిపోయిన సరితా అమ్మాయిని మానసికంగా వేధిస్తున్నాడు ఒకసారి పెళ్లి చేసుకోమని కూడా వాళ్ళ తండ్రిని కలిసి నాకు పెళ్లి చేసి అడిగాడు వాళ్ళ తండ్రి నేను మా పాపని చదివించాలి ఉన్నత విద్యలు చదివించాలనే ఉద్దేశంతో నేను ఎవరు చెప్పాడు ఇద్దరు కూడా ఒకే కులస్తులు బోయొక్క కమ్యూనిటీ చెందిన వాళ్ళు ఆ ఆ కారణంతో ఇతని తర్వాత కూడా పెళ్లి చేసుకున్నాడు వేరే అమ్మాయి అయినప్పటికీ ఆ అమ్మాయి పైన మనసు పట్టి ఆ అమ్మాయి పైన మోస్టుతో ఆ అమ్మాయిని ఎలాగైనా వంచుకోవాలని చాలా హింస పెట్టేవాడు ఫోన్ సంభాషణ కూడా అమ్మాయితో ఫోన్ చేయడము సతాయించడము అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ చదువుతున్న ఈ అమ్మాయిని హాస్టల్ దగ్గరికి వెళ్ళి మానసికంగా వేధించడం జరిగింది ఆ అమ్మాయి మా నాన్న చెప్పితే ఎవరైనా పోలీసులకు చెప్పినా మా నాన్న చెప్పిన చదువు ఎక్కడ మానసిక ఉద్దేశంతో ఆ అమ్మాయి అన్ని భరించుకుంటా వచ్చింది అయితే మొన్నటి దినము వినాయక చవితి రోజు ఉదయం రాయదుర్గం వాళ్ళ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చిన అమ్మాయిని ఫోన్ చేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి నన్ను నువ్వు ఈరోజు కలవకపోతే నీ అంతు చూస్తాను లేకపోతే నీ నీ మీ కాలేజీకి వస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడంతో అమ్మాయి ఒకే ఒకే పులసులు కాబట్టి పక్క విలేజ్ వాడే కాబట్టి ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి సరే కలుద్దాము మాట్లాడడానికి ఇదే లాస్ట్ ఉండాలని చెప్పి అంటే అతను వచ్చి ఆ అమ్మాయిని మాయ మాటలు చెప్పి మబ్బే పెట్టి అనుమానంతో ఆ పాప అనుమానంతో కక్ష సాధింపు చేరే పెట్టుకొని ఆ అమ్మాయిని ఈ పియేబీర కెనాల్ ముదుగుబ్బ తాండవెల్ రూట్లోకి తీసుకొని వెళ్ళి అతను ఆల్రెడీ ప్లాన్డ్గా ఆ అమ్మాయిని చంపాలని ఉద్దేశంతో వచ్చి బైక్ పైన పల్సర్ బైక్ పైన కట్టి మచ్చి కట్టి తీసుకొని సైడ్లో పెట్టుకొని వచ్చినాడు సో ఆ అమ్మాయిని ఇక్కడే మన పార్క్ ముందు నుంచి ఎక్కించుకున్న హైవేలో పార్క్ ముందు నుంచి తీసుకొని వెళ్ళి ఆ లోపల ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల తీసుకొని వెళ్ళి ఆ తాండా రూట్లో కూర్చొని మాట్లాడుతూ మాటల్లో పెట్టి ఆ కోపానికి గురై ఆ పాప సెల్ ఫోన్ చూస్తున్న టైంలో వాళ్ళ తండ్రితో మాట్లాడుతూ సెల్ ఫోన్ చూస్తున్న టైంలో వెనక నుంచి వెళ్ళి మెడపై నరకడం జరిగింది ఒకే ఒక ఏటు వేశాడు ఇమ్మడిగా అప్ప కుప్పగోలు అక్కడికక్కడికి చనిపోవడదు సో ఈ కేసులో ఈ ముద్దాయిని గుర్తించి ఇమ్మడ్గా ఎస్పీ గారి ఆదేశాలతో మూడే మూడు రోజుల్లోనే ఈ కేసు చెల్లించడం జరిగింది ఈ ఈరోజు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి